Pan India star mega power star Ram Charan ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ అనే సినిమాని తెరకెక్కిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ట్రిపుల్ ఆర్ వంటి సక్సెస్ తర్వాత చేస్తున్న సినిమా కావడం, అది కూడా శంకర్ దర్శకుడు కావడంతో మూవీపై ఓ రేంజ్ అంచనా నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఇక శంకర్ కూడా తన ఒరిజినల్ స్టైల్ సామాజిక సమస్యని కమర్షియల్ ఫార్మాట్లోకి ఈ సినిమాని తెరకెక్కిస్తుండడంతో మరింత హైప్ని క్రియేట్ చేస్తోంది. పొలిటికల్ డ్రామాగా రాబోతున్న ఈ సినిమాకి మరో తమిళ దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు కథని అందిస్తున్నారట. ఈ సినిమా నుంచి ఇప్పటివరకు పలు ఫోటోలు లీక్ అయ్యాయి. వాటిని బట్టి చూస్తే చరణ్ ఈ సినిమాలో మోడర్న్ లుక్లో అలాగే పొలిటికల్ లుక్లో కనిపించినాడని తెలుస్తోంది. దీంతో రెండు డిఫరెంట్ రోల్లో ram charan కనిపించబోతున్నాడని అందరూ అనుకున్నారు. అయితే ఇప్పుడు మరో ఫిలిం వర్గాల్లో వినిపిస్తోంది, చరణ్ ఈ సినిమాలో ఒకటి రెండు పాత్రలో కాదు, ఏకంగా ఏడు పాత్రల్లో కనిపించబోతున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఈ గేమ్ చేంజర్ విడుదల తేదీపై ఇప్పటికీ ప్రకటించలేని విషయం తెలిసిందే. చాలా రోజుల నుంచి ఈ సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంది. కానీ ఎటువంటి అప్డేట్లు సరిగ్గా రావడం విషయం తెలిసిందే. దీంతో ram charan అభిమానులకి చాలా కోపంగా ఉన్నారు. దీంతో ram charan గేమ్ చేంజర్పై రెచ్చిపోతున్నారట అభిమానులు సోషల్ మీడియాలో. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట డైరెక్టర్ శంకర్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా రంగస్థలం, ట్రిపుల్ ఆర్ చిత్రాల్లో తన నడత ఆకున్న ram charan ఇప్పుడు ఒకే సినిమాలో ఏడు విభిన్న పాత్రలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అంటే ప్రేక్షకుల్లో కూడా ఆసక్తి మొదలవుతోంది. కాగా ఈ సినిమాలో కియారా అద్వానీ, అంజలి హీరోయిన్గా నటిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలుసు.